Andhra Ooty News స్వాగతం.
అల్లూరు జిల్లా పెదబయలు మండలం బొంగారం పంచాయతీ అండి మాది. నేను గోమంగి మినీ గురుకులాల్లో మా పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది. నేను ఈవేళ పెదబయలు పని మీదకి అలా వచ్చిన తర్వాత పాప ఉన్నదా లేదని చెప్పి నేను స్కూల్లో వెళ్ళడం జరిగింది. స్కూల్లో వెళ్ళిన తర్వాత మా పాప ఏదని చెప్పేసి అని అక్కడ పిల్లలకి స్కూలు టీచర్స్కి అడిగినాను. అడిగిన తర్వాత వారు ఎవరు కూడా మీ పాప ఉన్నదా లేదా అనే విషయం ఎవరు చెప్పట్లేదు. అప్పుడు లాస్ట్కు పెద్ద పెద్ద పిల్లలకి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పిలిచి మా పాప ఏమైందమ్మా, ఎందుకు రాలేదు ఇక్కడ, మేము స్కూల్ దగ్గర ఎందుకు లేదంటే, లేదు రాత్రి మేడం గారు కొట్టేసింది, కొట్టేస్తే పిల్లలు పారిపోయారు అని చెప్పి అన్నారు. మేడం గారు కొట్టడం ఏంటని చెప్పాను, లేదు గుమ్మం పోసి కొట్టేసింది పిల్లలకి, కొట్టడంగానే ఏడు పద్నాలుగు మంది పిల్లలు గల్లం తప్పారు, రాత్రి ఏ టైం ఎక్కడ ఉన్నారు కూడా మాకు కూడా తెలియదు అని చెప్పాను వారు అంటున్నారు సార్. అయితే పిల్లలకి ఏమైంది అనేది మాకు అంత తల్లిదండ్రులుగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మరి ఆ ప్రిన్సిపల్ మేడం మరి ఏ విధానంగా మరి పిల్లలకి ఈ రకం టార్చర్ పెడుతుంది అనే విషయం మాకు అర్థం కాదు. గత ఇరవై రోజుల క్రితంలో కూడా లింగర్పుట్టు పాపకి ఇలాగే లోన గుమ్మం మూసి బాగా చిరగా తనేసింది. తనేసిన తర్వాత లాస్ట్ తల్లిదండ్రులు సెవెంత్ క్లాస్ చదివారు బాబు నేను వెళ్ళిపో అని చెప్పి అనేసరికి భయపడింది. భయపడినప్పటికల్లా ఈ కనీసం ఈ మూడు నెలలు ఉండాలంటే ఆ మేడం గారి భయానికి నేను వెళ్ళానని చెప్పి అన్నది. ఆ పాప దీనిలో ఇప్పుడు ఆ పాప కూడా ఉన్నది, ఆ పాప కూడా పాపం గల్లంతగానే ఉన్నది.
ఇప్పుడు మీ పాప ఏ క్లాస్ చదువుతుంది?
మా పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది.
ఉమ్, మీరు ఎప్పుడు వెళ్ళారు వాడికి?
ఈవేళ ఉదయం వెళ్ళామండి.
మరి మేడంని అడిగితే, ప్రిన్సిపాల్ని అడిగితే ప్రిన్సిపాల్ చెప్పే సమాధానం ఏంటి చెప్పండి.
ప్రిన్సిపల్ ప్రిన్సిపాల్ మేడం అసలు ఎవరిని అసలు మే మేడమ్స్ ఎవరు అడిగినా కూడాను పాప రాత్రి వెళ్ళిపోయారండి, ఏటు వెళ్ళిపోయారో ఏంటో మాకేం తెలుసు అని చెప్పేసి మాట్లాడుతున్నారు వారు.
ఎంతమంది వెళ్ళిపోయారు అంటున్నారు?
పద్నాలుగు మంది సార్, పద్నాలుగు మంది పక్కనండి, మా పాప కూడా దానిలో ఉంది,
పక్కా కరెక్ట్ అనేది?
అందరు ఏ క్లాస్ చదువుతున్నారు?
సెవెంత్ క్లాస్ పాప.
అసలు దేనికోసం కొట్టారట?
ఆ మేడం ఏంటనేది గతము గత కొద్ది రోజుల్లో అక్కడ స్కూల్కి సంబంధించి పురుగులు ఉన్నటువంటి అన్నము, పాసిపోయిన అన్నం ఇలాగ బండి పెట్టడం వలన పిల్లలు పిల్లలు పేరెంట్స్ కూడా కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మొన్న ఈ గతంలో ఈ పది రోజుల క్రితంలో దొన్నదొర గారు అక్కడ విజిటింగ్ అన్నది ఈ స్కూల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పాపం దొన్నదొర గారు ఏంటన్నారు అయితే మరి పిల్లలకు సక్రమంగా పెట్టట్లేదమ్మా మీరు ఏదో అని చెప్పి దొన్నగారు దొర గారు కూడా చెప్పడం జరిగిందట. అయితే ఈ పెద్ద పిల్లలు వీరు చెప్పడం వల్లనే ఈరోజు దొన్నదొర గారు రావడం జరిగింది. ఈ పేరెంట్స్ తండ్రులు ఎవరైతే కొంచెం గట్టిగా మాట్లాడతారో ఇలాంటి తెలిసి ఉండడం వల్లనే దొన్నదొర గారు చెప్పు ఉండవచ్చు అన్న ఉద్దేశంతోనే ఇది ఈ ఈ పిల్లలు ఈ పిల్లలకి ఈ రకంగా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి మేమైతే అనుకుంటాం సార్.